Hi friends, welcome back to Mallishwari creations. Friends, ఈరోజు korutlaలో అతిపెద్ద గణపతులు ఎక్కడ ఏ విధంగా తయారవుతున్నాయో చూడబోతున్నాం. Let's go.
ఇది అదే గణపతి
Madhapur Adda boys Ganapati వాళ్ళు, యూత్ వాళ్ళు, ఇగో వీళ్ళందరూ ఇప్పుడు ఈ గణపతి, ఏ గణపతి బుక్ చేసుకున్నారు? ఇగో ఇది
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలట బాలగణపతి.
ఈ అన్నయ్యో మా ముఖం చూసి ఇచ్చిండే, ఈ అన్న మా ముఖం చూసి ఇచ్చిండు, అరవై చెప్పిండు.
ఇది ఇప్పుడు ఈ ఇయర్లో కొత్తగా తయారవుతున్నటువంటి బాలగణపతిది చారీ kalaa artsలో చాలా అద్భుతంగా తయారవుతుంది. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసుకున్నటువంటి మాదాపూర్ అడ్డాబాయ్స్ యూత్. ఫ్రెండ్స్, ఇటు చూడండి ఒకసారి, అడ్డా బాయ్స్ యూత్ సభ్యులందరూ. ఫ్రెండ్స్, ఈ గణపతి చూశారా? పైన ఓంకారంతో ఓం దిద్దుకొని ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ సింహాసనంలో అతిపెద్ద వినాయకుడు శ్రీరాముని గెటప్లో కనిపిస్తున్నటువంటి ఈ విల్లు పట్టుకొని ఉన్నటువంటి అతిపెద్ద వినాయకుడు, పక్కన సీతమ్మ, ఒకవైపున బాలరాముడు, ఒకవైపున సీతమ్మ నిలబడి ఉన్నటువంటి ఈ శ్రీరాముని గెటప్లో కనిపిస్తుంది. ఈ అంజనీ సుతుడు కూడా ఇక్కడ మనకు ఈ విగ్రహంలో కనిపిస్తున్నటువంటి అతిపెద్ద వినాయకుడు. ఇది దాదాపు పదిహేను నుంచి పదిహేడు ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి వినాయకుడు. ఈ korutlaలో కలర్లతో ముస్తాబైనటువంటి వినాయకుడు ఆర్డర్ల మీద ఇంకా తయారు చేయబడునని చెప్పి చెప్తున్నారు. చారీ కలర్స్లో ఇది ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ కూడా చేసుకున్నారంట. ఈ గణపతి అతిపెద్ద భారీ వినాయకుడు, పదిహేను నుంచి పదిహేడు ఫీట్ల జై శ్రీరామ్ గణపతి శ్రీరాముని గెటప్లో కనిపిస్తున్నటువంటి చాలా పెద్ద పెద్ద గణపతి ఇది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వావ్ ఫ్రెండ్స్, ఈ గణపతి చూశారా? చిరుతపులి పెద్ద పెద్ద పంజాలతో దూకుతున్నట్టు కనిపిస్తున్నటువంటి ఈ పెద్ద పులులు, చిరుత పులులు మాదిరిగా ఉన్నటువంటి అటు ఇటు సింహాసనం మీద మధ్యలో కూర్చొని ఉన్నటువంటి వినాయకుడు ఇంకా కలర్లకు సిద్ధంగా ఉంది. కానీ కూర్చొని ఉన్నటువంటి ఈ వినాయకుని చూస్తుంటే మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదూ. ఇంకా కిరీటము, కాళ్ళు కలర్లు కావాల్సి ఉంది. ఛత్రపతి పైన ఉన్నటువంటి గణపతిది. ఫ్రెండ్స్, ఎలకమామతో కూర్చొని ఉన్నటువంటి ఈ గణపతి శ్రీరాముని గెటప్లో ఉన్నటువంటి గణపతి. కుడి చేతిలో ఎడమ చేతిలో విల్లు పట్టుకొని కుడి చేతితో ఆశీర్వాదం ఇస్తున్నటువంటి జై శ్రీరామ్ గణపతి ఇది.
జై శ్రీరామ్ గణపతిది.
జై శ్రీరామ్ గణపతి చాలా అద్భుతంగా న్యాచురల్గా తయారు చేశారు. ఇది చాలా అద్భుతం. వావ్, ఈ గణపతి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పింక్ కలరు ధోతి కట్టుకొని కూర్చొని ఉన్నటువంటి, అటుపక్క గద ఇటుపక్క ఎలకమామ, మధ్యలో గణపతి సింహాసనం మీద కూర్చొని ఉంటే బ్యాక్గ్రౌండ్ సింహాసనం మాత్రం చాలా అదర్స్. కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిలో మరొక అస్త్రం పట్టుకొని ఉన్నటువంటి ఈ గణపతిని చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది కదూ. వావ్, అరే రే, ఈ గణపతి చూడండి, బొజ్జ గణపయ్య మంచిగా కూర్చొని చాలా అద్భుతంగా కూర్చొని ఉన్నటువంటి, ఆహా బాలాజీ నామాలు పెట్టుకొని వెనకాల అమ్మవారు బ్యాక్గ్రౌండ్తో తీర్చిదిద్దినటువంటి ఈ గణపతిది. వావ్, ఈ గణపతి చూడండి చాలా అద్భుతంగా ఉంది ఇది. ఈ గణపతి ఆహా నంది నంది బ్యాక్గ్రౌండ్ సింహాసనంకు అటు ఇటు నంది, మధ్యలో ఉన్నటువంటి ఈ గణపతి సిద్ధి వినాయకుడు, బ్యాక్గ్రౌండ్లో పడగ విప్పుకొని ఉన్నటువంటి నాగుంబాం శివయ్య యొక్క నాగుంబాం పడగ అనేటువంటిది మనకు కనిపిస్తుంది. నంది గణపతిది చాలా అద్భుతంగా కనిపిస్తున్నటువంటి ఈ గణపతి. Wow, super super. ఎలకమామ కూడా సూపర్ సూపర్ ఉంది. చాలా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి గణపతి. వావ్, ఏమన్నా ఉందా ఈ గణపతి. పచ్చని చెట్ల మధ్య తీర్చిదిద్దినటువంటి ఈ గణనాథుడు. వావ్, శివయ్య కొడుకును చూస్తూ మంచిగా ఆనందంతో కూర్చొని ఉన్నటువంటి ఈ శివయ్యని చూడండి. త్రిశూలం పట్టుకొని ఆ గణపతికి చెట్టు కొమ్మల మధ్య ఉయ్యాలలో ఊగుతున్నటువంటి ఈ గణపతి మనకు కనిపిస్తుంది. కలర్ఫుల్గా చాలా అద్భుతంగా మంచి మంచి పెయింట్లతో తీర్చిదిద్దినటువంటి ఈ గణపతి ఉయ్యాల గణపతి, శివయ్య తండ్రి పక్కన కూర్చున్నటువంటి ఉయ్యాల గణపతి. వావ్ ఫ్రెండ్స్, ఈ గణపతి చూశారా? తండ్రి శివయ్య, తల్లి పార్వతీమాత మధ్య ముద్దుల తనయుడు సిద్ధి వినాయకుడు కూర్చొని ఉన్నటువంటి చాలా అద్భుతంగా కనిపిస్తున్నటువంటి శివ పార్వతుల గణపతి మూర్తి చాలా అద్భుతంగా ఉంది. Super super Ganapati.
వావ్, ఈ గణపతి చూడండి. ఆహా, గరుడ పక్షి, పక్షి రెక్కలు చాలా అద్భుతంగా తీర్చిదిద్దినారు. ఇది గరుడ పక్షి, గరుడ వాహనం మీద మనకు ఈ గణపతి మూర్తి అనేటువంటిది కనిపిస్తున్నటువంటిది. గరుడ ముక్కు కూడా ఒరిజినల్ గరుడ ముక్కు అనేటువంటిది మనకు తీర్చిదిద్దినటువంటి ఈ గరుడ పక్షి మీద ఎగురుతూ కనిపిస్తున్నటువంటి సిద్ధి వినాయకుడు చాలా అద్భుతం. వావ్, ఈ గణపతి చూడండి. అరే ఏమన్నా ఉందా? బొజ్జ గణపతి అంటే ఇట్లా ఉండాలి, మంచిగా ఉండ్రాలన్నీ తిని కూర్చొని ఉన్నటువంటి బొజ్జ గణపతి. సింహాసనం మీద చిరుతపులులు, సింహం. వావ్, ఉండ్రాలయ్యా బొజ్జ గణపతి, ఉండ్రాలయ్యా. వావ్, ఈ గణపతి చూడండి. ఏంటి ఇది, మట్టి గణపతా ఏంటి? చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. వావ్, బొజ్జ నిండా ఉండ్రాళ్ళే ఉన్నాయి. ఉండ్రాళ్ళన్నీ తిని కూర్చుని ఉన్నటువంటి ఓహో బాలగణపతి. బాలగణపతి చాలా అద్భుతంగా తయారు చేశారే. ఆహాహా, ఏమన్నా ఉందా? కింది నుంచి మీది వరకు చూస్తూ ఉంటే చిట్టి పొట్టి బాలగణపతి ఏమన్నా ఉందా? వావ్, అప్పుడే పుట్టి బయటకు వచ్చినటువంటి ముద్దులొలికించే బాలుణ్ణి చూసినట్టుగా ఈ తయారు చేశారు. చాలా ముద్దుగా ఉన్నటువంటి ఈ బాలగణపతి మనకు ఏం లేకున్నా ఒక తొమ్మిది పది ఫీట్ల ఎత్తులో కనిపిస్తున్నటువంటి గణపతిది. కలర్లు అయితే మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది. మనకు నమూనా ఫోటో అనేటువంటిది చూపెట్టినారు. ఇది చాలా అద్భుతం. అలాగే ఈ ఆహా, ఇదేంటిది, పెద్ద పులి, పెద్ద పులి సింహాసనం మీద కూర్చొని ఉన్నటువంటి ఈ మహారాజ గణపతిది. ఏం గణపతిది? మహారాజ గణపతి. ధోతి కూడా చాలా అద్భుతంగా కట్టినటువంటి, అటు ఇటు సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి మహారాజా గెటప్లో కనిపిస్తున్నటువంటి గణపతి. వావ్, ఈ దీని ఎత్తు కూడా మామూలుగా లేదు. పన్నెండు పదిహేను ఫీట్ల ఎత్తులో కనిపిస్తున్నటువంటి గణపతి. పైన ఛత్రపతి శివాజీ మహారాజా ఉన్నారు. వావ్, ఈ గణపతి చూడండి. అరే రే, అచ్చం అమ్మాయి పాదంలో లాగానే ఉన్నాయా? లే, అమ్మాయి పాదమే, కాకపోతే ఎవరు ఇది? చాలా అద్భుతంగా తీర్చిదిద్దినరే. వావ్, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని చాలా అద్భుతంగా ఎర్రటి చీర కట్టుకొని ఉన్నటువంటి ఈ నాకు తెలిసి సిద్ధి బుద్ధి వినాయకుడు అనుకుంటా ఇది గణపతి. వావ్, చాలా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఈ గణపతి కనిపిస్తుంది మనకు. ఆ శివతాండవం, శివపార్వతుల గెటప్లో కనిపిస్తున్నటువంటి ఈ గణపతి చాలా అద్భుతంగా మనకు ఈ గణపతి అనేటువంటిది కనిపిస్తుంది. వావ్, చాలా అద్భుతమైనటువంటి పెద్ద గణపతిది.
ఎక్కడో కాదు, చారి కలార్ట్స్లో ఈ గణనాథులు అనేటువంటివి పెద్ద పెద్ద గణపతులు కనిపిస్తున్నాయి. ఇది కూడా పన్నెండు పదిహేను ఫీట్ల ఎత్తులనే ఉన్నటువంటి పెద్ద పెద్ద గణపతులు ఇవి. చాలా అద్భుతంగా ఉన్నాయి. వావ్, ఈ గణపతి చూడండి, పింక్ కలర్ ధోతి కట్టుకొని మంచిగా సింహాసనం మీద కూర్చొని ఉన్నటువంటి గణపతిది. మహారాజా గెటప్లో త్రిశూలం పట్టుకొని ఐదు తలల నాగుంబాం పడగ విప్పి కూర్చొని ఉన్నటువంటి మహారాజా గణపతిది. చాలా అద్భుతంగా ఉంది కదూ. ఆ శివలింగం లింగాకృతిలో చుట్టూ నాగుంబం కూర్చొని ఉన్నటువంటి నాగుంబం, ఇటుపక్క శివతాండవం వేస్తున్నటువంటి బాలగణపతి మనకు కనిపిస్తుంది. ఒక చెట్టు కింద శివలింగం, పక్కన గణపతి, అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఈ గణపతిది చాలా అద్భుతంగా ఉన్నటువంటి గణపతిది. సూపర్ సూపర్ ఉన్నది గణపతిది, చిన్న గణపతి. వావ్, ఏంటి ఏనుగులు, ఏనుగులు మీద కూర్చొని ఉన్నటువంటి గణపతి కనిపిస్తున్నది మనకు. ఆహా, ఎన్ని ఏనుగులు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఏనుగుల తలల మీద కూర్చొని ఉన్నటువంటి ఐరావతం గణపతి అంటారు దీన్ని. పంచ ఐరావతాల మీద మంచిగా సేద తీరుతూ కూర్చొని ఉన్నటువంటి గణనాథుడు త్రిశూలం పట్టుకొని ఎంత సూపర్ ఉంది తెలుసా. మధ్యలో అచ్చం ఒరిజినల్ ఏనుగు మీద కూర్చొని ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. అట్లా ఈ కళాకారులు పెయింట్లు వేసి మనకు ఈ గణనాథుడు అనేటువంటిది తీర్చిదిద్దినరు. వావ్, పంచ ఐరావతం మీద సేద తీరినటువంటి గణనాథుడు. అరే ఈ గణపతి చూడండి, గడ్డి పొదల్లో కూర్చొని ఉన్నటువంటి ఈ గణనాథుడు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, చాలా అద్భుతంగా కనిపిస్తున్నటువంటి గణనాథుడు. ఇటుపక్క ఆహా ఆంజనేయ సుతుడు శ్రీరాముడు, అటుపక్క సీతమ్మ తల్లి. ఓహో, మధ్యలో శ్రీరాముడి గెటప్లో విల్లును పట్టుకొని జై శ్రీరామ్ అంటూ వచ్చినటువంటి మహా పెద్ద గణపతి. ఓహో, చాలా పెద్ద గణపతి ఇదే. మన చారి కలర్స్లో తయారు చేసినటువంటి అతిపెద్ద గణపతి. ఇది పదిహేను నుంచి పదిహేడు ఫీట్ల అతిపెద్ద భారీ వినాయకుడు.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. గణపతులు మరి బుక్ చేసుకోవడానికి తొందరగా రండి. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, తర్వాత వీడియోలో కూడా నెంబర్ ఉంటుంది. కాల్ చేసి బుక్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసి గంట గట్టిగా కొట్టండి. మాకు లైక్ కామెంట్ చేసి మా యొక్క వీడియోస్ ఏ విధంగా ఉన్నాయో మీకు మీ కామెంటు మాకు చాలా ముఖ్యమైనది. కామెంట్ రూపకంగా రాయండి. Okay friends, bye bye.